ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక ముఖ్య ఉద్దేశం, ఒక వీడియో గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఆ వీడియోలో నాదేమన్నా తప్పు ఉంటే మీరైతే అన్సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ కూడా కొట్టద్దండి. చాలా మంది కొంత హాఫ్ నాలెడ్జ్ కానీ అయితే ఆ వీడియో కోసం చాలా వైరల్ చేసేస్తున్నారు. నేను చెప్పేది హాఫ్ నాలెడ్జ్ గురించి. హాఫ్ నాలెడ్జ్ పెట్టుకొని కొంతమంది కామెంట్లు చేస్తూ ఉంటారు. ఆ హాఫ్ నాలెడ్జ్ వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. ఈ మధ్య నేను రీసెంట్గా ఒక ఎగ్ బోండా అనేది చేసిన. అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. అలాగే కొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా అడిగినారు, అన్న ఎగ్ బోండా ఒకసారి ట్రై చేయనా బాగుంటుంది అనేసి. సో ఎగ్ బోండా అనేది నాకు చాలా ఇష్టము. అలా పిల్లలు కూడా బాగానే తింటారు. దీంట్లో ప్రధానంగా నేను చెప్పాల్సింది ఏమంటే, మా ఇంట్లో చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు. సో చిన్నపిల్లలకి ఏమవుతుంది, అంగన్వాడీ నుంచి మనకి ఎగ్స్ అయితే ఇస్తారనమాట. చిన్నపిల్లలకి అంటే ఒక 2-3 ఇయర్స్ వాళ్ళకి మాత్రం ఎగ్స్ ఇస్తారు. అలా బాలింతలకి ఇస్తారు, ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇస్తారు. సో ఈ విధంగా మా వైఫ్ మా ఇంట్లో వచ్చి మా పాప వచ్చి 2 ఇయర్స్ పాపకైతే ఎగ్స్ అయితే అంగన్వాడీ వాళ్ళు ఇచ్చినారు. ఆ అంగన్వాడీ గుడ్లని తీసుకొచ్చి మేమైతే ఇంట్లో పెట్టాం. పాపకు రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తా ఉన్నాము. అదే విధంగా ఇంకా పాప కొన్ని రోజులు తింటుంది, కొన్ని రోజులు తినదు ఎగ్స్. ఆడ ఇంకేమవుతాయి, అవి పాడైపోతాయి ఎక్కువ రోజులు పెట్టుకుంటే. సో 25 గుడ్లు రోజు పాపకు ఒక్కొక్కటి ఇచ్చినా కూడా తినలేదు, ఎప్పుడో ఒకసారి తింటుంది. ఇంకా ఆ క్రమంలో ఏమవుతుంది, ఎగ్స్ అలానే పెట్టుకున్నాము, ఇంకా కొన్ని రోజులు ఉంటే చెడిపోతాయి. అదేవిధంగా తిరుపతిలో హెవీ రెయిన్ అనేసి ఈ మధ్య రీసెంట్గా అయితే ఎక్కువ వర్షం వచ్చింది. ఇంకా వర్షాకాలంలో ఇంకా పాప నాకు ఎగ్ బోండా కావాలి డాడీ అనింది. ఇంక ఎగ్ బోండా తిందామని చెప్పేసి ఇంక మా వైఫ్కి చెప్పిన, సరే ఎగ్ బోండా చేయబా, నేను అలాగే వీడియో చేస్తాను, కొంతమంది సబ్స్క్రైబ్ కూడా అడుగుతున్నారు, సో వాళ్ళు కూడా చూపిద్దామని చెప్పి నేను ఎగ్ బోండా అయితే చెప్తే ఎగ్ బోండా అయితే చేసినాం. ఆ ఎగ్ బోండా పెట్టామో లేదో ఒక 40,000 45,000 మంది వ్యూస్ చూసినప్పుడైతే పెద్ద కామెంట్స్ అయితే రాలా. అది ఎప్పుడైతే 2 లక్షలు అయితే దాటిందో ఇంకా వాంటెడ్గా ట్రోల్ చేయడం స్టార్ట్ చేసినారు హాఫ్ నాలెడ్జ్ గన్లు. అసలు మీకు పెళ్ళి అయితే మీకు తెలుసా సార్ అంగన్వాడీ గుడ్లు గురించా? అది కూడా అసలు ఏం చెప్తున్నారంటే, అంగన్వాడీ గుడ్లు మీ ఇంట్లోకి ఎందుకు ఉన్నాయి, పిల్లలు పెట్టుకుంటా మీరు ఎందుకు తింటున్నారు అంటే, వీళ్ళ ఉద్దేశం ఏమంటే అక్కడ ఆ కంటెంట్లో వీళ్ళు చూసిన తర్వాత దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. వీళ్ళు అంగన్వాడీ గుడ్ల నుంచి ఎత్తుకొచ్చేసినారేమో, వీళ్ళ ఇంట్లో అంగన్వాడీ ఉన్నారేమో అనేసి. ఎవరైనా మా ఇంట్లో అంగన్వాడీ టీచర్స్ కానీ ఎవరు లేరు మా ఇంట్లో పనిచేసేవాళ్ళు. మా పాపకు 2 ఇయర్స్ అంగన్వాడీ నుంచి 25 గుడ్లు ఇస్తారు నెలకి. సో మేము ఆ గుడ్లు పెట్టుకొని పాప పెడతా ఉంటే ఒకరోజు మా పాప ఈ విధంగా ఎగ్ బోండా కావాలంటే చేయడంతో ఆ వీడియో తీసి నేను అప్లోడ్ చేసిన. ఆ రోజు నేను జస్ట్ ఆ ఎగ్ అలా తిన్నాను తప్ప పూర్తిగా తినలా. మా పిల్లకాయలే తినేసినారు, పక్కన తింటా ఉన్నారు వాళ్ళు కూడా. వాళ్ళు వీడియో పెట్టలా నేను, ఎందుకంటే ఈ మధ్యన అయితే మా వైఫ్ చెప్తా ఉంది, నువ్వు చిన్నపిల్లలు తినేది పెట్టద్దు, పాపకి బాబుకి దిష్టి తగులుతుంది అనేసి. సో అప్పటి నుంచి నేను ఆపేసిన దాన్ని తీయడం, పిల్లల్ని చూపించడం. సో ఆ క్రమంలో నేను పిల్లల్ని చూపించకుండా నేను చూపించిన అంతే తప్ప నేనేం దాని గుడ్లని మింగేలా. పిల్లల కోసమే చేసింది, పిల్లలే తిన్నారు. దీన్ని పట్టుకొని పిల్లలు గుడ్లు తినాల్సి మీరు తినేస్తున్నారు, మీ ఇంట్లో అంగన్వాడీ గుడ్లు ఎందుకున్నాయి, ఏందో దోపిడీ చేసేసినట్టు ఏందో పెద్ద పెద్ద కామెంట్లు అయితే పెట్టేస్తున్నారు. హాఫ్ నాలెడ్జ్ గారు కదా, నేను మీకోసమే చెప్తున్నా ఈ వీడియో చేసింది, కొంచెం పూర్తిగా అర్థం చేసుకుని వినండి. సో చెడిపోయే క్రమంలో ఆ రోజు 5 గుడ్లు మాత్రం ఇంట్లో మిగిలిన్నాయి. 20 గుడ్లు అయిపోయినాయి. 5 గుడ్లు మిగిలి ఉంటే ఇంకెక్కడ చెడిపోతాయని 5 గుడ్లు చేసుకుని మేము ఎగ్ బోండా చేసినాం. అంతే తప్ప అవేం దొంగతనం చేసి ఎత్తుకొచ్చినట్టు కాదు. మా ఇంట్లో అంగన్వాడీ టీచర్స్ కూడా ఎవరు లేరు, చిన్నపిల్లలకి ఇచ్చిన గుడ్లు అవి, సరేనా? అది కాకుండా ఆ గుడ్డు మీద కలర్ వేసినారు. ఎందుకంటే అంగన్వాడీకి సో ఇవి అంగన్వాడీ గుడ్లు అనేసి దాని మీద కలర్ వేసినారు. అది ఏం కలర్ వేసినారు? బ్లూ కలర్ వేసినారు. దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. అంటే బ్లూ కలర్ వేస్తే మీ దృష్టిలో వైసీపీ, ఎల్లో కలర్ వేస్తే టీడీపీ, రెడ్ కలర్ వేస్తే సిపిఎం పార్టీ. ఆ గుడ్లు కూడా అసలు రాజకీయం చేయమంటారు, నాకు అర్థం కావడం లేదు అసలు. అందుకే పుట్టినట్టున్నారు మీరు సగాన సగం. సమాజంలో అసలు కష్టపడి పని చేసే వాళ్ళు టైం లేకుండా ఉంటే మీరు ఇదే పని ట్రోల్ చేసుకునే పని ఒకటి మీకు. అలాంటివన్నీ చేయొద్దంటారా అసలు. మీ పని ఏదో మీరు చూసుకోండి. నా సబ్స్క్రైబర్స్కి నేను సమాధానం చెప్పుకుంటా. ఇప్పుడు ఈ మాట హాఫ్ నాలెడ్జ్ గారు కూడా వచ్చి మీరు చేస్తా ఉంటే నాకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంతమందికి ఈ వీడియో అర్థం కావాలని నేను చెప్తున్నా. చాలా మందికి అర్థం కాకుండా దాని గురించి ఏంటందో వైరల్ చేస్తున్నారు. అసలు అంత అవసరం ఏమొచ్చిందో నాకైతే అర్థం కాల. పిల్లల గుడ్లు అది పిల్లలకే పెడతాం, మేము తినం, మేమేం మెక్కం దాన్ని. దాన్ని కొంచెం అర్థం చేసుకొని వీడియోలో కామెంట్లు పెట్టేటప్పుడు కూడా కామెంట్లు చూసి పెట్టండి నాయన, హాఫ్ నాలెడ్జ్తో పెట్టద్దండి. మీకు పెళ్ళి అయితే పిల్లలు ఉంటే అప్పుడు తెలుస్తుంది అంగన్వాడి గుడ్లు, అంగన్వాడి గుడ్లు ఎందుకనేసి. ఆ రోజు నేను ఒక తప్పు చేసిన, మీకు అంగన్వాడి గుడ్లు అని నేను నిజం చెప్పాను చూడు, అది నా తప్పు. నేను ఆ అంగన్వాడి గుడ్లు కాదు, మేము పెయింట్ వేసేసినాము, ఇది నెమల గుడ్లు అని చెప్పుంటే బాగా నమ్మేస్తుంటారు గొర్రెల్లాగా. అంతే కదా, యూట్యూబ్లో మామూలుగా ఏదన్నా పెడతాడు, దాని వెనకాల ఏముంది, వాడు అబద్ధం చెప్పినా కూడా అది నిజమే. ఒక గొర్రె ముందు పోతే దాని వెనకాల ఇంకో గొర్రె వస్తుంది. ఆ విధంగా ఈ కామెంట్లు పెట్టే వాళ్ళు కూడా ఎంత ఏం చేస్తున్నారో తెలుసా, ఆ కామెంట్లో ఏం పెట్టినారు అందరూ గెలుముకుంటా ఉంటారు. ఎట్టెట్ట కింద స్క్రోల్ చేసి దాంట్లో అందరూ బాగుంది బాగుంది అని పెడితే ఇంకోటి కూడా బాగుంది సూపర్ బంపర్ అంటారు. ఆ చండాలంగా ఉన్నాయి. మన నేచర్ అదే కదా, పక్కనోడు బాగుపడకూడదు, మనం బాగుపడకూడదు, అదే మన నేచర్. అసలు నేను యూట్యూబ్ ఛానల్ ఇప్పుడిప్పుడే పెట్టాను రా, అదేదో ఇప్పుడు గ్రోత్ స్టార్ట్ అవుతా ఉందా. గ్రోత్ స్టార్ట్ అయ్యే సమయంలో దాన్ని అసలు ఏంది అంత ఈ కామెంట్ చేయడము. నాకేమి ఇవన్నీ నథింగ్ రే, నేను ఇవన్నీ అసలు పట్టించుకోను, ఎవరిని అసలు కేర్ చేసే రకం కాదు అసలు. కాకపోతే వాంటెడ్గా నేనే కాదు, నాలాగా కష్టపడి యూట్యూబర్లు చాలా మంది ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఏందే, అట్టా ఒకడు ఎక్కుతా ఉంటే తోసేయాలనుకోవద్దు, దేవుడు ఏదో ఒకరోజు నిన్ను కూడా గుంతలో తోసుకొని వెళ్ళిపోస్తాడు. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. అంగన్వాడీ గుడ్ల విషయంలో దాన్ని అసలు మీరు దాని గురించి ఏదో వ్యక్తిగతంగా దాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లే.
అంగన్వాడీ గుడ్లు సింబాలిక్గా దాన్ని పెయింట్ వేస్తారు, ఒకరు కలర్ పోయడము అలా వేస్తారు. అది అందరికీ తెలుసు, ఎవరికంటే అందరికంటే అందరూ తెలియదు. పెళ్లి ఎవరికి తెలియదులే. పెళ్ళైనోడికి అంగన్వాడీ గుడ్లు అంటే దాని గురించి పూర్తి అవగాహన ఉన్నోడికి అది దాని గురించి తెలుస్తుంది. సో ఇంకా మీదట అలాంటి వైరల్ చేయకుండా, అలాంటి వాటిని పెట్టకుండా పనికి వచ్చే విధంగా పెట్టండి. దీన్ని మాత్రం ఒకడైతే చెప్పినాడు ఈ అంగన్వాడీ గుడ్ల గురించి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి, లైక్ చేసేయండి, ఇది మాత్రం అందరికి స్ప్రెడ్ అయిపోవాలా, ఈ అంగన్వాడీ గుడ్లు యాడ నుంచి వచ్చినాయి అనేసి. నిన్న నేను ఒక వీడియో పెట్టినా, అంటే జనాలకు కొంచెం సంబంధించి ఈ మినరల్ వాటర్ ఫ్రీ అనేసి మన ఇక్కడ తిరుపతిలో లభిస్తుంది. సో అటువంటి వాటిని పెట్టిన, దాన్ని ఎవడు వైరల్ చేయలేదు కదరా, దాన్ని ఎవడు షేర్ చేయలేదే. 10 మంది ఉపయోగపడేది నేను పెట్టినా, నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసిన, 365 days mineral water free అనేసి. సో దాన్ని వైరల్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. దాన్ని లైక్ చేయండి అబ్బా, ఎంతో మందికి ఉపయోగపడేది అది. అలాంటి వాటిని వదిలేసి అంగన్వాడి గుడ్ల మీద ఎందుకు పడుతున్నారు మీరు? హాఫ్ నాలెడ్జ్తో ఆలోచిద్దంటారా మీరు? కొంచెం బుర్ర ఉపయోగించి ఆలోచించండి. కొంతమంది అమ్మాయిలు కూడా పెట్టినారు, వాళ్ళ గురించి కూడా చెప్తున్నా తల్లే, మీరు పెళ్ళి అంటే మీకు దాన్ని తెలుస్తుంది అంగన్వాడి గుడ్లు అనేసి. అంగన్వాడి గుడ్లు మేమేమి దొబ్బేలా యాడ నుంచి ఎత్తుకొని రాలా, మా ఇంట్లో అంగన్వాడీ టీచర్స్ కానీ ఎవరు లేరు, సరేనా? అంగన్వాడి అనేది చిన్నపిల్లలకి బాలింతలకి ఇచ్చే క్రమంలో మాకు మా పాపకి 2 ఏళ్ళ, మా పాప 2 ఏళ్ళ వయసు, ఆ పాపకి 25 గుడ్లు ఇస్తారు. సో ఆ గుడ్లతో ఉడకబెట్టి తింటుంది, ఒక్కోసారి ఫ్రై చేసి తింటుంది, ఒక్కోసారి అలా అలా అంటే ఆమ్లెట్ చేసి తింటుంది, అంతే తప్ప ఆ క్రమంలో మేము ఎగ్ బోండా చేసినాం, అది పిల్లలకే పెట్టాం, మేమే మెక్కలా. మీకు వచ్చిన కడుపు అంటే నాకు అర్థం కాల. సో దయచేసి ఇలాంటి వాటిని మీరు అవాయిడ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఫేక్ న్యూస్లు ఏవి మీరు నమ్మద్దండి. సో నా ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి వీడియోలు చేస్తా, జనాలకు ఉపయోగపడేవే చేస్తా. నేను గతంలో కూడా చాలా మందికి అయితే నేనైతే హెల్ప్ చేసిన, హెల్పే కాదు నా స్వభావం ఎలాంటిది, నేను చాలా మంది హెల్ప్ చేసే నేచర్ నాది. సో ఆ వీడియోలు కూడా నేను అప్లోడ్ చేయను, ఎందుకంటే 10 మంది సాయం చేసేది. సో ఇలాంటి ఎదల కోసమే ఇక మీదట అయితే నేను అప్లోడ్ చేస్తా నా హెల్పింగ్ నేచర్ని. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసేయండి. సో ఇంకా నేనేమన్నా సబ్స్క్రైబర్స్ కానీ అలాంటి వీడియోల మీద కానీ నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్నైతే క్షమించండి.